అయితే సోలాలు అయితే గుచ్చుకున్నారు. అంటే చిన్నపిల్లలు కూడా ఉంటారన్నమాట ఇందులో వచ్చేసి. సో వాళ్ళ కోరికలు నెరవేరుతాయని ఒక నమ్మకం అన్నమాట. సో ఇది ఈ ఒక్క రోజే, అంటే శివరాత్రికి ముందు రోజు అయితే ఇలా సెలబ్రేట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా అయితే చూద్దాము.
ఇక రాత్రి కళ్యాణం అయింది. ఇవాళ భోజన కళ్యాణ భోజనాలు. చుట్టుపక్కల మొత్తం మూడు వేల మంది వస్తారు.
ఈ రోజు అండి మూడు వేల మంది వస్తారు.
పొద్దున పొద్దు పొద్దున మూడు వేలు, సాయంకాలం రెండు వేలు భోజనాలు.
ఓకే, ఎన్ని రోజులు ఉంటుందండి?
నాలుగు రోజులు.
నాలుగు. అంటే ఎన్ని ఇయర్స్ నుంచి అండి ఇలా?
పది ఇయర్ ఉంటుందండి.
ప్రతి ఇయర్ అంటే ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుందండి?
ప్రతి ఇయర్ అండి. ఇది గుడి ఉన్నప్పుడు కానీ గుడి నిలబెట్టి.
టైం వచ్చేసి ఫోర్ థర్టీ అలా అవుతుంది. ఇప్పటి నుంచి త్రీ అవర్స్ వరకు కూడా ఈ అంటే ఈ సోలాలు గుచ్చుకుని గ్రామం మొత్తం తిరుగుతారట. అంటే ఇంచుమించు త్రీ అవర్స్ వరకు.
నడింపల్లి వారు కుటుంబం ఏడుగురు అన్నదమ్ములు, ఆ ఏడుగురు వారసత్వం అలాగా మనల మనల మనలో వచ్చిందమ్మ ఇది. అప్పటి నుంచి శివరాత్రి వచ్చేవాడికి ఐదు రోజులు ప్రోగ్రాంలు చేస్తారు. అలుగులు వేసుకుని రథోత్సవం.
బ్రహ్మసూత్రం కలిగిన శివాలయం మన పశ్చిమ గోదావరి జిల్లాలో ఎంతో ప్రాముఖ్యమైన శివాలయంగా చెప్పొచ్చు. ఈ రోజు తేతలి గ్రామంలో ఉన్న శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి అయితే రావటం అయితే జరిగిందండి. ఆలయ చరిత్ర విషయానికి వస్తే రాజరాజ నరేంద్రుడు పరిపాలించే కాలంలో ప్రస్తుతం ఈ ఆలయం ఉన్న ప్రదేశంలో అడవి ప్రాంతంగా ఉండేదట. ఒకరోజు రాజా రాజనరేంద్రుడు ఈ ఆలయం వైపు వెళుతుండగా ఒక కృష్ణ సర్పం అతని గుర్రానికి అడ్డుగా వచ్చి ఆగిపోయింది. ఎంతసేపు చూసినా కృష్ణ సర్పం అక్కడ నుండి కదలకపోయేసరికి రాజరాజ నరేంద్రుడు వెనకకు తిరిగి తన భవనానికి చేరుకున్నాడు.
ఆ రోజు రాత్రి రాజరాజ నరేంద్రుడి యొక్క కలలో ఆదిశేషుడు కనిపించి, మహారాజా, ఈ రోజు ఎక్కడైతే నీ గుర్రం ఆగిపోయిందో అక్కడ ఒక శివలింగం ఉందని, ఆ శివలింగాన్ని వెతికించి ఆలయాన్ని నిర్మించమని చెప్పగానే మరుసటి రోజు ఉదయాన్నే రాజరాజ నరేంద్రుడు ఎక్కడైతే ముందు రోజు తన గుర్రానికి పాము అడ్డం వచ్చిందో ఆ చుట్టుపక్కల మొత్తం వెతికించగా శివలింగం కనిపించింది. వెంటనే ఆ శివలింగాన్ని శుభ్రపరిచి అక్కడ ఆలయాన్ని నిర్మించారు. రాజరాజ నరేంద్రుడిచే ప్రతిష్ఠించబడిన లింగం నిర్మించిన దేవాలయం కారణంగా ఈ శివాలయాన్ని రాజేశ్వర ఆలయం, ఆ పరమేశ్వరుణ్ణి రాజేశ్వరుడు అని పేరు రావటం జరిగింది. వీడియోలోకి వెళ్లే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది.
ప్రజెంట్ మనం andhraprdes రాష్ట్రం పశ్చిమ గోదావరి జిల్లాలోని తేతలి అనే గ్రామంలో ఉన్నామండి. సో రేపొద్దున్న శివరాత్రి సందర్భంగా మనకి తేతలి అనే గ్రామంలో ఈ శివాలయంలో కొన్ని కార్యక్రమాలను అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. ఈ గ్రామంలో మనకి బ్రహ్మసూత్రం కలిగిన శివాలయం అయితే ఉంటుంది. చాలా అరుదుగా అయితే కనిపిస్తాయి అన్నమాట ఇలాంటి శివాలయాలు. రేపు శివరాత్రి అనగా ఈ రోజే కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలను అయితే ఇక్కడైతే నిర్వహించడం అయితే జరుగుతుందండి. ప్రజెంట్ మనం వచ్చేసరికి కోలాటం అయితే జరుగుతుంది అన్నమాట. అంతేకాదు మనకి ఈవినింగ్ ఇంకా కొన్ని కార్యక్రమాలు అయితే జరుగుతాయి. అవి ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. కదండి, ఇక్కడ వచ్చేసి కోలాటం అయితే జరుగుతుంది. సో అంటే మనకి కొంచెం ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేశారు.
అంతే కదండి, శివరాత్రికి ఒక రోజు ముందు కళ్యాణం అయితే జరుగుతుందండి. తర్వాత మనకి ఇలా కళ్యాణం భోజనాలు కూడా పెడతారు.
కళ్యాణం అయితే జరిగిందంటండి. వచ్చేసి మనకి కళ్యాణ భోజనాలు అన్నమాట. సో ఇక్కడైతే ప్రజెంట్ ఇక్కడ భోజనాలు అయితే జరుగుతున్నాయి. చాలా మంది అయితే ఉన్నారు. సో చూద్దాము. ప్రతి సంవత్సరం కూడా ఇంత గ్రాండ్ గా అయితే చేస్తారన్నమాట. ఇలా వచ్చేసి అండి.
నాగరాజు నా పేరు.
ఓకే, చెప్పండి సార్.
నడి నడింపిలో వంశం, ఏడుగురు తాతయ్యలు మాకు.
ఓకే
ఏడు సంవత్సరానికి ఒక తాతయ్య మనలో చేస్తాం.
ఓకే, ఎవ్రీ ఇయర్ అండి ప్రతి.
ఎవరి ప్రతి సంవత్సరం ఓ తాతయ్య, అలా మళ్ళీ కింద నుంచి మళ్ళీ పైకి అలాగే. ఇక రాత్రి కళ్యాణం అయింది.
ఓకే,
ఇవాళ భోజన కళ్యాణ భోజనాలు చుట్టుపక్కల మొత్తం మూడు వేల మంది వస్తారు.
ఈ రోజు అండి మూడు వేల మంది వస్తారు.
పొద్దున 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 మూడు వేలు, సాయంకాలం రెండు వేలు భోజనాలు నాలుగు రోజులు.
ఓకే, ఎన్ని రోజులు ఉంటుందండి? నాలుగు రోజులు చేస్తారు.
ఇవాళ ప్రభల సంబరం, ప్రభల సంబరం.
ఏంటండి?
ఆ వాహనాలు అన్నీ ఊరేగుతాయి.
ఓకే ఓకే
గుడికాడ ఉన్నారు కదా, తెల్లవాళ్ళు ఎలుగుచ్చినట్టుగా వస్తాయి.
ఓకేనండి.
బాగా అదే ప్రబలోత్సవం.
మూడింటికి ఏవో మొక్కులు ఏవో ఉంటాయి, ప్రబలోత్సవం అంటారండి దాన్ని.
సోలాలో వెయ్యి పదిహేను వందలు దింపుకుంటారు.
అమ్మో, ఓకే, అది మొక్కుకుంటారు.
మళ్ళీ ఏమైనా సాయంకాలం భోజనానికి వచ్చేస్తారు, ఏముండదు. ఒకటి ఎయిటీన్ ఇంజక్షన్ చేసుకుంటారు, వచ్చేస్తారు భోజనం వచ్చేస్తారు.
ఏముండదు. ఓకే, ఒక ఇంజక్షన్ చేయించుకుని మళ్ళీ వచ్చేస్తారు.
నేను అంతే, ఇంకేముండదు.
Thank you అండి.
శివరాత్రికి ముందు రోజే కోలాటం అనేది నిర్వహిస్తారండి. అంతేకాదు మనకి కళ్యాణం కళ్యాణం భోజనాలు కూడా అదే రోజు అయితే జరుగుతాయండి. అదే రోజు సాయంత్రం మనకి అలుగొచ్చ ఉత్సవం అనేది జరుగుతుంది. చాలా మంది మొక్కుకుంటారన్నమాట. త్రిశూలాలు గుచ్చుకోవటం వల్ల వాళ్ళ కోరికలు నెరవేరుతాయని ఇక్కడ భక్తులు అయితే నమ్ముతారు. సో కొన్ని కాపీ రైట్స్ కారణాల వల్ల ఆ వీడియో అయితే స్కిప్ చేయడం అయితే జరిగింది. అది ఇన్స్టాగ్రామ్లో అయితే ఉంటుందండి, సేమ్ ఐడి తోటి. ఈ అలుగోత్సవం చూడని వారు ఎవరైనా ఉంటే ఇన్స్టాగ్రామ్లో అయితే చూడండి, చాలా బాగుంటుంది. ఇవి చూడటానికి చాలా మంది చాలా దూరాల నుంచి అయితే రావటం అయితే జరుగుతుందండి. అంతేకాదు ఈవినింగ్ మనకి మందు కాల్పు కూడా ఉంటుందన్నమాట.
అంటే శివరాత్రికి ఒక రోజు ముందు అయితే మనకి అలుగోత్సవం అనేది ఒకటి జరుగుతుంది. చిన్నపిల్లలు కూడా ఉంటారన్నమాట ఇందులో వచ్చేసి. సో వాళ్ళ కోరికలు నెరవేరుతాయని ఒక నమ్మకం అన్నమాట. సో ఇది ఈ ఒక్క రోజే అంటే మనకి శివరాత్రికి శివరాత్రికి ముందు రోజు అయితే ఇలా సెలబ్రేట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా అయితే చూద్దాం. ఇటు కూడా మనకి ఏంటంటే మందు కలుపు కూడా ఉంటదండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, చాలా దూరాల నుంచి అయితే వస్తారన్నమాట ఈ విలేజ్ కి వచ్చేసి. అంటే ఎందుకంటే చాలా గ్రాండ్ గా అయితే సెలబ్రేట్ చేస్తారు మనకి. అంటే ప్రతి ఇయర్ కూడా ఇదే విధంగా అయితే ఉంటుందండి. ఇలా త్రిశూలాలు గుచ్చుకోవడం వల్ల వాళ్ళ భక్తుల కోరికలు నెరవేరుతాయని ఒక నమ్మకం అండి. సో అందుకని చాలా మంది భక్తులు అయితే ఇలా త్రిశూలాలు గుచ్చుకుంటున్నారు. కొంతమంది అయితే కత్తులు అంటారంట వాటిని. సో వాటిని అయితే హ్యాంగ్ చేస్తున్నారు. సో కొంతమందిని అయితే ఇలా ఇలా తీసుకెళ్తున్నారు అనమాట. సో అది కూడా అయితే చూద్దాము. సో చాలా హడావుడిగా అయితే ఉందండి. ఫస్ట్ టైం నేను రావటం. సో చాలా మంది అంటారు ఇక్కడ తేతలో చాలా బాగా జరుగుతుంది అని. సో క్రౌడ్ అయితే చూస్తున్నారు కదా, మనం ఈ క్రౌడ్ లో మాట్లాడే ఛాన్స్ కూడా ఉండట్లేదు అనమాట. సో అంతమంది అయితే వచ్చారు. సో ఈవినింగ్ అయిపోతుంది, ఇంకా క్రౌడ్ అయితే ఎక్కువ అవుతుందండి. మందు కలుపు కూడా ఉంటదంట. సో అది ఏ టైం వరకు ఉంటుందో అడిగి తెలుసుకుందాము. ప్రతి ఇయర్ ఇలాగే జరుగుతుందండి.
పది ఇయర్
ఓకే, అంటే అంటే అవర్స్ ఉంచుతారండి ఇలాగా?
త్రీ అవర్స్ ఉంటుందండి.
త్రీ అవర్స్ అంటే అంటే గ్రామం మొత్తం తిరుగుతారండి.
ఆ ఊరండి ఆల్ రౌండ్ ఉంటుంది.
ఏంటండి అసలు ఏమంటారు ఈ త్రిశూలాలు ఒకటి, ఇంకోటి ఏంటన్నారు?
కత్తిలండి,
కత్తులు. ఓకే, అంటే
బాడీకి వేసిన కత్తిలు అంటారండి, బొక్కిదేసి త్రిశూలం
ఓకే, అంటే దీని నమ్మకం ఏంటంటారు అసలు, ఎందుకు ఇలా చేస్తారు? అంటే అనుకున్న కోరికలు నెరవేరుతాయి.
అనుకున్న నేర్ప
అంటే ఎన్ని ఇయర్స్ నుంచి అండి ఇలా?
పది ఇయర్ ఉంటుందండి, పది ఇయర్ అండి.
ప్రతి ఇయర్. అంటే ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుందండి?
ఇది గుడి ఉన్నప్పుడు కానీ గుడి నిలబెట్టిన కానీ.
రాజేష్ నరేంద్రుడు ఆవు పోయిందని నెత్తుకుంటా వచ్చారు. వచ్చి ఆ మహానుభావుని ఆ మహానుభావుడిని ఒక నాగేంద్రుడు అడ్డం కొట్టారు. ఇక్కడ ఏంటి అడ్డం కొట్టారని ఆయన నైట్ ఇక్కడ పడుకుంటే ఆ మహానుభావుడు పాము ఇక్కడ వచ్చి కల్లో కనపడ్డారు. ఇక్కడ గుడి కట్టేసమని. ఇక్కడ ఎక్కడ కట్టించాలంటే అక్కడ పుట్ట ఉందా అని ఆ పుట్టకాడికి వెళ్ళి చూస్తే అందులో శివలింగం ఉందమ్మా. ఆ బ్రహ్మసూత్రం కలిగిన శివల శివలింగం ఉంది. ఆ శివలింగాన్ని చూసి ఆయన ఇప్పుడు ఉండిపోయి శివాలయం కట్టించి ఈ ఏరియా అంతా కూడా బాగు చేసి ఇదంతా గుడి కట్టేసి చేశారమ్మా. ఇది పదకొండవ శతాబ్దం దాటుతుంది, పన్నెండవ శతాబ్దం దాకా వస్తుంది ఇప్పుడు. అప్పటి నుంచి కూడా ఈ నడింపల్లి వారు కుటుంబం ఏడుగురు అన్నదమ్ములు, ఆ ఏడుగురు వారసత్వం అలాగా మనల మనల మనలో వచ్చిందమ్మ ఇది. అప్పటి నుంచి శివరాత్రి వచ్చేవాడికి ఐదు రోజులు ప్రోగ్రాంలు చేస్తారు. అలుగులు వేసుకుని రథోత్సవం ఇవన్నీ చేస్తారమ్మా. రాత్రి కళ్యాణం అయ్యింది. ఈ కళ్యాణం అయ్యాక ఇప్పుడు దేవుడికి భోజనాలు పెడతారు మొత్తం ఊరంతాను. అదమ్మా పరిస్థితి.
ఈ రాజరాజేంద్ర నరేంద్రుడు ఈ రాజేశ్వర స్వామి చాలా బాగా పొగర్ఫుల్ అయిన అనుకున్న కోరికలన్నీ అవుతాయి. ఏ పని అనుకుంటే ఆ పని కంపల్సరీ అవుద్ది. ఈ బ్రహ్మసూత్రం అన్నది మన ఇండియాలో రెండే రెండు చోట్ల అంట. ఒకటి ఇంకో ఎక్కడో ఉంది, ఇంకా ఒకటి మనకు andhraprdes ఉంది తేతల్లో. తేతలంటే మంచి పేరు గల ఊరు ఇక్కడ. ఈ ఈ దేవాలయం గురించి ఇంత బాగా ప్రసిద్ధి ఉంది అమ్మ. ఇది అది ఈ నడింపల్లి వారి కుటుంబం అంతా ఎప్పుడు కూడా ఇలా చేస్తానే ఉన్నారు. ఈ ఐదు రోజులు చేస్తారు. ఐదు రోజులు భోజనాలు పెట్టి ప్రోగ్రాంలు పెడతారు. ఈ కోలాటం అని నాటకాలన్నీ వేస్తూ ఉంటారు. రే ఈ నైట్ మందు కాలుపు కూడా ఉంటుంది, మందు కలుపుతారు. అది.